This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనము హైదరాబాద్ మహానగరంలోని తెలంగాణ పోలీస్ అకాడమీలో ఉన్నాము. ఈ తెలంగాణ పోలీస్ అకాడమీ ఒక దేవాలయం లాంటిది. శాంతి భద్రతలను కాపాడే అద్భుతమైన పోలీసులను ఇక్కడ చేస్తామని అంటున్నారు Additional DG Telangana Police Academy Director VV Srinivasa Rao IPS గారు. ఈ అకాడమీ గొప్పతనం ఏంది సార్ మాటల్లో విందాం.
గుడి అంటే మేము అతి పవిత్రంగా చూసుకునేటువంటి అకాడమీ ఇది. ఎందుకంటే మాలో ప్రతి అధికారి కూడా ఇక్కడి నుంచే తయారై సమాజంలో ఒక మేలు చేయాలని, రాష్ట్రానికి మంచి చేయాలని బయలుదేరుతాడు. అందువల్ల దీన్ని మేము ఒక దేవాలయంగా భావిస్తాం. ఇది చాలా అదృష్టంగా భావిస్తానండి. పోలీసులో పనిచేయడమే ఒక అదృష్టము, దానికి తోడు ఇటువంటి మంచి సంస్థకు అధినేతగా పనిచేయటం ఇంకా పెద్ద అదృష్టంగా భావిస్తాను, మహద్భాగ్యంగా భావిస్తాను. ఈ పోలీస్ అకాడమీ రాష్ట్ర స్థాయి పోలీస్ అకాడమీలో దేశంలోనే మొదటిది ఇది. సో అట్లాగే కేవలం మొదటిది అవడమే కాదు, నాణ్యతలో కూడా ఎప్పుడూ మొదటిగా ఉంటుంది. మీరు చెప్పినట్టుగా ఈ మధ్యనే 40 లక్షల రూపాయల బహుమతిని ఇండియా గవర్నమెంట్ నుంచి కూడా అందుకున్నటువంటి ప్రతిభ, అటువంటి ప్రతిభ ఈ అకాడమీకి ఉన్నదండి. కొన్ని పేర్లు అవి విన్నప్పుడే మనకి ఒక స్ఫూర్తినిస్తాయి. అటువంటి పేరు భువన విజయం అనేది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏకశిల అనే ఒక భవన సముదాయం ఉంది. అట్లాగే దీపశిఖ అని, అట్లాగే సినారాయణ రెడ్డి గారి పేరు మీద విశ్వంబర అనేటువంటి గ్రౌండ్స్ ఉన్నాయి వారి కవితా సంపుటి పేరు మీద. రుద్రవీణ దాశరథి గారి కవితా సంపుటి మీద ఒక భవనం ఉంది. ఇదంతా కూడా వాటిని విన్నప్పుడు చూసినప్పుడు కూడా ఇక్కడ పనిచేసేవాళ్ళు, ఇక్కడ శిక్షణ పొందేవాళ్ళు ఒక స్ఫూర్తిని పొందాలి. ఈ రాష్ట్ర స్ఫూర్తిని, తర్వాత రాష్ట్ర ప్రజలకు సేవ చేయాలటువంటి వాళ్ళ ఉద్దేశం ద్విగుణీకృతం అవుతుంది అనమాట ఇటువంటి పేర్లు విన్నప్పుడు కన్నప్పుడు కూడా. యువ ఐపీఎస్లు ఎవరికైనా అండి ఒకటే, మనము ఈ ప్రజాసేవలో కొన్ని త్యాగాలు చేయాల్సి ఉంటుంది, కొంత పర్సనల్ లైఫ్ వదులుకోవాల్సి ఉంటుంది. దానికి సిద్ధపడి వచ్చినప్పుడు మనం సంతోషంగా ఉద్యోగం చేయగలుగుతాము. దీనిలో ఉన్నటువంటి సంతృప్తి ఇంకా ఏ వేరే ఉద్యోగంలో కూడా ఉండదు. కాబట్టి దానికి సిద్ధపడి వచ్చినప్పుడు తప్పకుండా మీరు ఎవరు పొందలేటువంటి సంతోషాన్ని మీ కెరీర్ ద్వారా పొందగలుగుతారు. నానమ్మ నుంచి ఒక ఆనెస్ట్గా, సిన్సియర్గా జీవితాన్ని గడపటము, అటువంటి స్ఫూర్తినే తీసుకున్నానండి. పలానాది అవ్వాలని లేదు, ఏం చేసినా కూడా నిజాయితీతో చేయాలి, ఏది చేసినా కూడా నిబద్ధతతో చేయాలనేదే నా ఉద్దేశం. ఐపీఎస్ కానివ్వండి, ఏం చేసినా కూడా జీవితంలో.